గ్లాసు పెడుతున్నా, నీళ్ళు పోయాలి గ్లాసు. గ్లాసు అది దాంట్లో పడితే మళ్ళీ గలీజ్ అవుతుంది అంతా. మళ్ళీ వాళ్ళు అడగవలసి వస్తుంది. మొత్తం రావాలి బాబు, వెనక్కి కన్నా కొంచెం.
ఏం లేదు, కనపడుతుంది.
ఈరోజు అల్లూరి సీతారామరాజు మరియు మరి పింగళి వెంకయ్య భారత త్రివర్ణ పతాక రూపకర్త, అలాగే మన మాజీ ప్రధాని గుల్జారీలాల్ నందా జయంతి, వీళ్ళందరి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం.
దొడ్డి కొమరయ్య వర్ధంతి ఈరోజు.
ఈ దొడ్డి కొమరయ్య వర్ధంతి కూడా ఉంది, అలాగే వివేకానంద స్వామి వర్ధంతి కూడా ఉంది. ఇంకా ఫోటోలు దొరకలేదు, కొన్ని చేసినాము. భూమయ్య పంతుల్ని అల్లూరి సీతారామరాజు గురించి చెప్పాల్సిందిగా.
ఏర్పాటు చేసిన కమ్మరి గోపి గారికి మరియు మాజీ సర్పంచ్ భూమయ్య గౌడ్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలకు, ఆటో యూనియన్ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అల్లూరి సీతారామరాజు వర్ధంతి. అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడు. ఈయన ఈ మన్యంలో
జయంతి
జయంతి. ఈ మన్యంలో వాళ్ళపై జరుగుతున్న అక్రమాలకు విరుద్ధంగా ఆంగ్లేయుల మీద పోరాటం చేయడం జరిగింది. ఆయన భార్య పేరు సీత, ఆయన ఇంటి పేరు అల్లూరి, ఆయన పేరు రామరాజు. ఈ మూడింటిని కలిపి అల్లూరి సీతారామరాజుగా పెట్టుకోవడం జరిగింది. ఈయన ముఖ్య అనుచరులుగా మల్లు దొర, గంటం దొర అనే వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళని వెంబడి పెట్టుకొని ఆంగ్లేయులను బాణం పుల్ల మరియు దానికి ఒక మిరపకాయ గుచ్చి పోలీస్ స్టేషన్లపై దాడి చేసి ఈయన దాడికి గుర్తుగా అక్కడ ఇవన్నీ ఉంచి రావడం జరిగింది. చివరకు ఈ మన్యము వాళ్ళని అందరినీ వాళ్ళని చాలా ఇబ్బందులకు అల్లూరి సీతారాం పట్టుకోవడానికి చాలా ఇబ్బందులకు గురి చేస్తే లాస్ట్కు అల్లూరి సీతారామరాజు స్వయంగా లొంగిపోయి అక్కడ లొంగిపోయి కాల్చి చంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా మరి అదేవిధంగా పింగళి వెంకయ్య నాయుడు త్రివర్ణ పతాకకర్త మన తెలంగాణ వాది కావడం చాలా సంతోషకరం. మన త్రివర్ణ పతాకాన్ని రూపొందించింది పింగళి వెంకయ్య. అదేవిధంగా మాజీ ప్రధానమంత్రి అదే మహనీయులను తలుచుకోవడం ఎంతో గర్వకారణం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అట్లా అట్లా బాబు ఇక్కడికి వెళ్ళి ఫోటో అది వీడియో బంద్ చేయి.